అలాగే వర్కర్కి వచ్చి ఇరవై వేలు ఇస్తుందని నలభై వేలు చేస్తామని చెప్పాము. దానికి సంబంధించిన జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది. అలాగే అరవై రెండు సంవత్సరాలు ఎవరైతే కా వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్ వయసు ఉందో దాన్ని అరవై రెండు సంవత్సరాలు చేయమని అన్నారు. అది కూడా చేస్తామని దానికి కూడా ఆ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే నలభై ఐదు సంవత్సరాలకి ప్రమోషన్ ఇస్తున్నాము మంది, దాన్ని యాభై సంవత్సరాలు పెంచమన్నారు. అది కూడా పెంచుతామని చెప్పాము, అది కూడా పెంచాము. వాళ్ళకి టీఏ అనేది లేదు, ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓ టీఏ కావాలని అడిగారు, అది కూడా ఇస్తామని దానికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము, దానికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చాము. ఇంత ఇది కాకుండా వాళ్ళు అడిగింది వచ్చి మరి అద్దెలు అవన్నీ లేట్ అవుతున్నాయి, మా డబ్బులు మా జోబులో మా పాకెట్ మనీ పెట్టుకోవాల్సి వస్తుందంటే దానికి మరి రేపు ఫైనాన్స్ నుంచి వాళ్ళకి అడ్వాన్స్ రూపాయలు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన వచ్చి ఫైనాన్స్ వాళ్ళకి ప్రతిపాదన రికమెండ్ చేస్తాము. దాని మీద కూడా ఎగ్జామ్ చేస్తాము. ఎందుకంటే ఒక నెలలో రెండు నెలల్లో ముందుగా ఆయన ఎక్స్పెండిచర్ వాళ్ళకి అడ్వాన్స్ రూపంలో ఇవ్వాలనేది ఒక ఆలోచన కూడా తీసుకొచ్చాము. దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. ఈ రకంగా అన్నీ చేసాము. అయితే వేతనం దగ్గరికి వచ్చినప్పుడు వేతనం దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేశాము, మీరు కొంత సమయం ఇవ్వండి, ప్రభుత్వానికి సమయం ఇస్తే తప్పకుండా దాని మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పి రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు మరి సిఎస్ గారు అయితే ఒక మాట కూడా చెప్పారు, సంక్రాంతి వరకు మీరు దీన్ని వాయిదా వాయిదా వేసుకోండి, సంక్రాంతి తర్వాత మళ్ళీ కూర్చొని చర్చించుకొని దీని మీద ఓ నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తారని నేనైతే ఊహిస్తున్నాను. మరి దాంతోపాటు చెప్పాము, రేపు ఒకటో తారీఖు తర్వాత ఎవరైతే బాలింతలు కానీ మరి ప్రెగ్నెంట్ లేడీలు కానీ అంతేగాని ఉన్నారో వాళ్ళందరికీ ఒకటో తారీఖు తర్వాత జగనన్న మరి కిట్లు ఇవ్వడం అనేది అది ఉన్నది. కాబట్టి దయచేసి మీరు దానికి ఇబ్బంది లేకుండా ఉండాలి, మీరు జాయిన్ అయ్యి ఆ కార్యక్రమం చేయండి. లేనప్పుడు ప్రభుత్వం మరి అది చేయక తప్పదనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియప తెలియపరిచాము. దాంతోపాటు బాలామృతం మరి వాళ్ళకి అందించాలి కాబట్టి ఆ కార్యక్రమం కూడా మరి దయచేసి చేయండి అని రిక్వెస్ట్ చేశాము. లేనల్లా దాన్ని ప్రత్యామ్నాయం చేస్తామని కూడా చెప్పాము. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలతో సమగ్రంగా వాళ్ళందరితో కార్యక్రమం చేయాలనేదే ప్రభుత్వం ఆలోచన.